సంబంధించి పని నేను కనుక్కుంటాను, మొదలు పెడతాం. ఎవరు ఆపరు, ప్రభుత్వం డబ్బులు ఇస్తే పని జరిగిద్ది.
మరి ఇంకెవరమ్మా వద్దని
ఆగ ఆగ ఆగమ్మ, ఆగ ఆగ
వాటాలు బాగా తెప్పించుకొని డబ్బులు వేసినాడు. నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు ఇప్పుడు.
వదిలేసే కానీ అన్నా కాసేపు కాసేపు ఆగమ్మ, తీసుకెళ్ళాం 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 తీసుకెళ్ళాం
నువ్వు డబ్బులు తీసుకున్నావు, డబ్బులు ఇవ్వతాడు. మొన్న మొత్తం అమ్ముడు పోయిన కూడా మాట్లాడా. మొన్న అమ్ముడు పోయిన నువ్వు.
ఇంకా అదంతా వదిలేసే కానీ అమ్మ, రేపు ఎవరెవరైతే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారో అందరూ ఒకసారి స్కూల్కి వెళ్ళండి. అలాగే ఒక్కొక్క స్కూల్కి వెళ్ళే ప్రతి అమ్మాయికి అబ్బాయికి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం పథకం కింద ప్రభుత్వం తల్లి అకౌంట్లో వేస్తుంది. దాన్ని అందరూ ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా ఎవరైనా ఆ పథకం కింద స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఎవరైనా మిస్ అయినట్లయితే మా దృష్టికి తీసుకురండి. కొత్తగా శాంక్షన్ అయిన పెన్షన్లు రాయల తులసమ్మ గారు, బొల్లిపోగు భాగ్యమ్మ భాగ్యమ్మ గారు, కారుమంచి లక్ష్మి గారు, మల్లాది వెంకయ్యమ్మ గారు, కొమ్ము భూషణమ్మ కొమ్ము భూషమ్మ, చిగురుపాటి చిరుపతి వెంకట నరసమ్మ, గంటల శ్రీదేవి, కొలికపోగు మాణిక్యమ్మ, ఎనిమిది మంది. వీళ్ళకి ఇచ్చారా మొన్న? రేపు వీళ్ళందరికీ సమాచారం ఇచ్చారా? సరే, ఇచ్చేసేయండి అందరికీ. అందరికీ ధన్యవాదాలమ్మా. Thank you.